పర్యటనలో భాగంగా ఇవాళ రాష్ట్ర పార్టీ ఇచ్చి
మాట్లాడు మాట్లాడు.
అందరికీ తిరుపతి గంగమ్మ జాతర యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, లేదు ఎవరు లేరు, వస్తే వేసుకుంటారు.
ప్రెస్ క్లబ్లో వాళ్ళకి సన్మానం చేశారా?
ఏం లేదు, జస్ట్ నా నా ద్వారా ఇచ్చారు.
నమస్కారం. భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం విజయవంతం కావాలి. అలానే సైనికులకి మనోధైర్యాన్ని ఇవ్వాలి. విజయం సాధించడంలో వారు ధైర్య సాహసాలని ప్రదర్శించాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రజలకి ఎట్టి అపకారం జరగకూడదు. ఈ అంశాల ఆధారంగా ఈరోజు రేపు పది పదకొండు తేదీల్లో దేశవ్యాప్తంగా హనుమానుడికి ప్రార్థనలు చేయాలి. ధైర్యశాలి ధీరోత్తముడైనటువంటి హనుమానుడి యొక్క బ్లెస్సింగ్స్ కావాలి. దానిలో భజనలు చేయాలి, వారిని ప్రార్థించాలి, హనుమాన్ చా చాలీసాని పఠించాలి అనే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ తిరుపతి జిల్లా అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మన దేశం ఆర్థికంగా ముందంజలో ఉంది. అనేక అంశాలు ప్రపంచంలో జరిగినటువంటి పరిణామాలు, ఏ పరిణామం జరిగినా అది కోవిడ్ కావచ్చు, ట్రంప్ యొక్క ఆలోచన విధానం కావచ్చు, అది భారతదేశానికి ఆర్థిక ప్రగతికి మార్గాలుగా ఏర్పడుతున్నాయి. ప్రపంచ దేశాల్లో ఈ యొక్క కోవిడ్ వచ్చిన సందర్భాల్లో అన్ని దేశాలు దెబ్బతిన్నాయి.
కానీ భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ అనేటువంటి కార్యక్రమంలో ప్రగతిలోకి వెళ్ళింది. అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. దానికి ఆధారంగా దేశం ఆర్థిక అంశంలో ఐదో స్థానంలోకి వెళ్ళింది. మనం అది నెంబర్ టూకి వెళ్ళాలి అనేటువంటి కాంక్షతో ప్రభుత్వం పనిచేస్తుంది. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క భారతదేశాన్ని దెబ్బతీయాలి, భారతదేశం యొక్క ప్రగతిని దెబ్బతీయాలి, భారతదేశాన్ని యుద్ధానికి ప్రేరేపించాలి, భారతదేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయాలి అనేటువంటి ఆలోచనతో క్రూరంగా, పైశాచికంగా మనం అందరం కూడా రియాక్ట్ అయ్యే విధంగా పెహల్గాంలో జరిగినటువంటి దాడి మనం ఎవ్వరం కూడా మర్చిపోలేం. దీనిలో తప్పకుండా యుద్ధం చేయాలి అనేటువంటి ఒక ప్రవృత్తి, ఒక ఆలోచన ప్రతి భారతీయుడిలో ఏర్పడడం అనేది సహజం.
ప్రతీకారం తెచ్చుకోవాలి.
ఒక ప్రతీకారం అనేది మన అందరిలో ఏర్పడింది. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం ఎవరైతే వాళ్ళ దాడులు ప్రజల మీద చేశారు, పైశాచికంగా చేశారు, ప్రజల మీద చేశారు, భారతీయులే కాదు మతాన్ని అడిగి కూడా వాళ్ళ రెచ్చగొట్టే ధోరణితో మన వాళ్ళని అనేక మందిని చంపారు. కానీ భారతదేశం మాత్రం కాశ్మీర్ ప్రజల్ని కాశ్మీర్ ప్రజల్ని పాకిస్తాన్ ప్రజల్ని పాకిస్తాన్ ప్రజల్ని ఇక్కడ మనం ఆలోచించవలసినటువంటి విషయం, తీవ్రవాదుల్ని తప్ప సింధూర్ యొక్క పోరాటంలో ఆ రోజు జరిగినటువంటి దాడిలో ఎవరైతే పైశాచికంగా ప్రవర్తించారో వారి మీద దాడి జరిగింది, వారిని టార్గెట్ చేయడం జరిగింది, సింధూర్ విజయవంతం అయ్యింది. ఇలాంటి సందర్భం మనం ఆలోచిస్తే ప్రభుత్వం ఎక్కడా గాడి తప్పటం లేదు, లయ తప్పడం లేదు. కానీ పాకిస్తాన్ వ్యవహరించే తీరును మనం గమనించినట్లయితే మన ప్రజలను ఇప్పటికి కూడా చంపుతున్నారు, బోర్డర్లో ఉన్నటువంటి ప్రజలను చంపుతున్నారు, దేశం మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు, అనేక రాష్ట్రాల మీద దాడి చేస్తున్నారు. ఇది వాళ్ళ ప్రవృత్తి, పాకిస్తాన్ యొక్క ప్రవృత్తి. కానీ ఇలాంటి సందర్భంలో మనం ఆలోచిస్తే ఈ మధ్యకాలంలో ఒక పెద్ద ఆయన భారతదేశ నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నారాయణ గారు టెర్రరిస్టులను చంపండి కానీ యుద్ధం చెయ్యొద్దు అని సలహా ఇచ్చాడు. ఆయన ఎక్కడో ప్రెస్ మీట్లో మాట్లాడారు, టెర్రరిస్టులను చంపండి, యుద్ధం చేయకండి. టెర్రరిస్టులను చంపితే యుద్ధం చేసేటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి సైనికులు కూడా అక్కడే నిలబడి ఉన్నారు. ఆ కార్యక్రమంలో వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. అసలు ఈయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడా, కమ్యూనిస్ట్ పార్టీ హోదాలోనే మాట్లాడాడా, కమ్యూనిస్ట్ పార్టీ బాధ్యతలోనే మాట్లాడాడా నారాయణ? నేను అడుగుతాను, మిమ్మల్ని పాకిస్తాన్ వెంటనే పంపించేయాలి, అక్కడ ప్రజలతో హాయిగా జీవించమని నేను కోరుతున్నాను నారాయణని. పాకిస్తాన్ వెళ్ళిపోవాలి నారాయణ, ఇక్కడ ఉండడానికి అర్హుడు కాదు. లేదా కమ్యూనిస్టులు అతను సస్పెండ్ చేయాలి, కమ్యూనిస్టులు జాతికి క్షమాపణ చెప్పాలి, కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద ఆలోచన చేయాలని జాతీయ నాయకుడు కమ్యూనిస్ట్ పార్టీకి. దేశంలో ఇంత ఘోరం జరిగితే ప్రజలందరూ కూడా ఆవేశపడుతుంటే యుద్ధం చేయొద్దంటాడా? మనమందరం కూడా ప్రభుత్వం యుద్ధం చేయాలని ప్రజలు అనుకుంటూ ఉంటే టెర్రరిస్టులను చంపండి, యుద్ధం చేయొద్దంటే ఈయన కూడా ఏదైనా విదేశీ శక్తి? నాకు అనుమానం వస్తుంది. నారాయణ భారతదేశ ప్రభుత్వం తరపున మాట్లాడాడా, భారతదేశ ప్రజల తరపున మాట్లాడాడా, లేకపోతే ఈ దేశంలో విదేశ శక్తులతో చేతులు కలిపి మాట్లాడాడా నారాయణ అని నేను అడుగుతున్నా. ఏదైతే పురి పురి కొలిపారని నేను మాట్లాడానో, మనల్ని యుద్ధం చేసే విధంగా, మన దేశ ప్రగతిని దెబ్బతీసే విధంగా ఏదైతే కుట్ర జరిగిందో ఆ కుట్రలో ఇలాంటి వ్యక్తులు కూడా భాగస్వాములా అని నేను ప్రశ్నిస్తున్నాను. నారాయణ యొక్క వాయిస్ విన్న తర్వాత నారాయణ కూడా అదే కోవకి చెందినవాడా అని నేను ఆలోచిస్తున్నాను, నేను పరిశీలిస్తున్నా ఈవేళ. లేదైతే కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద చర్చ జరపాలి, దీనికి సమాధానం చెప్పాలనేటువంటి విషయాన్ని నేను ఈవేళ ప్రస్తావన చేస్తున్నాను. ప్రధానంగా దానికోసమే ఈవేళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. కార్యక్రమం అయితే మేము ఆల్రెడీ చేసాం, కొంతమంది ప్రెస్ మిత్రులు వచ్చి కూడా దీన్ని కవర్ చేశారు. అయితే ఇలాంటి వ్యక్తి ఈ మాట్లాడడం, ఈ ఆలోచన విధానం ఇదేదో యాదృచ్ఛికంగా మాట్లాడిందని నేను అనుకోవడం లేదు. కావాలని మాట్లాడుతున్నారు. భారతదేశాన్ని వీక్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ దేశంలో కూడా కొన్ని శక్తులు పనిచేస్తున్నాయనడానికి నారాయణ గారి యొక్క ఆలోచన విధానం అనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద సమాధానం చెప్పాలి. యుద్ధం మనం టర్కీకి ఈ మధ్యకాలంలో సహాయం చేశాం, మానవ సహజంగా మనం ప్రవర్తించే తీర్లు. అలాంటి టర్కీ వేళ దాని యొక్క బుద్ధిని చూపించుకుంది, పాకిస్తాన్కి సహాయం చేసే పరిస్థితి వచ్చింది. భారతదేశం ఎప్పుడు కూడా మానవతావాదంతో ఉంది, మతంతో లేదు. టర్కీ ముస్లిం దేశం అయినా మొన్న జరిగినటువంటి వాళ్ళ యొక్క భూకంపంలో భారతదేశం స్పందించింది. కానీ టర్కీ దాని యొక్క నిజస్వరూపాన్ని, దాని మత పాత్రని మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఇలాంటి అంశాలన్నింటిలో కూడా భారతదేశం అడుగులేస్తుంది. భారతదేశం ఈ యొక్క కార్యక్రమంలో, ఈ యొక్క యుద్ధంలో మనల్ని యుద్ధం చేసే విధంగా వాళ్ళు ప్రేరేపిస్తున్నారు. ఈవేళ యుద్ధం చేయమంటున్నారు. మనం యుద్ధం చేస్తాం తప్పకుండా. చాలా యా చాలా ఆలోచనాబద్ధంగా, యోజనాబద్ధంగా భారతీయ జన భారతదేశం పెడుతుంది. మోడీ గారి నాయకత్వంలో సైనికులు, అలానే మనకున్నటువంటి అనేక రకాల ఆలోచన యుక్తిపరులు, యుద్ధం వస్తే మనకేం కావాలి, ఎప్పటికైనా యుద్ధం మన వారితో మనకు వస్తుంది. అలాంటప్పుడు ఎలాంటి పరికరాలు ఉండాలి, ఎవరెవరితో స్నేహం చేయాలి, ఏ రకాల ఆయుధాలు ఉండాలి, అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎప్పటికైనా ఇలాంటిది జరగడానికి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ భారతదేశం ప్రగతిలో వెల్లుడుతున్నప్పుడు తప్పకుండా భారతదేశాన్ని నష్టపరచాలి, భారతదేశం ప్రపంచ దేశాలని శాసించేటువంటి స్థితికి వెళ్ళకూడదనేటువంటి శక్తులు ప్రపంచంలో ఉంటాయి. దీనికోసం ఒక బ్లూ ప్రింట్ ఉంటుంది, ఒక ఆలోచన విధానం ఉంటుంది ప్రభుత్వం దగ్గర. ప్రభుత్వం ఆ విధంగానే పెడుతుంది, దేశం ఆ విధంగానే అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి సందర్భంలో మన యొక్క వ్యవహార శైలి, డిఫెన్స్కి సంబంధించిన అనేక కార్యక్రమాల్ని మనం రూపకల్పన చేసుకుంటూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక భారీ విజయం కాబోతుంది, భారీ విజయం కాబోతుంది. భారతదేశం ప్రపంచ దేశాలు మరింత ఆలోచనలో పడే విధంగా ప్రభుత్వం యొక్క వ్యవసాయ వ్యవహార శైలి ఉండబోతుందని మీ అందరు కూడా తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
సార్, భారత్లో ఉండే సినీ యాక్టర్స్ కావచ్చు, కొంతమంది స్లీపర్ సెల్స్ కూడా ఇప్పటికీ అటు ఉగ్రవాద ఉగ్రవాదులు కావచ్చు, అంటే అక్కడ పాకిస్తాన్కి సంబంధించి కొన్ని కామెంట్స్ చేస్తున్నారు పాకిస్తాన్.
వాళ్ళ వాళ్ళందరూ దేశంలో ఉండే అర్హత లేదు, దేశంలో ఉండే అర్హత లేదు.
అర్హత లేక
వాళ్ళెవరికీ నేను చెప్పాను, ఈ దేశంలో ఉండే అర్హత లేని వ్యక్తులుగా నేను మీకు తెలియజేస్తున్నాను.
సార్, ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనట్లు చెప్తున్నారు.
అంటే పూర్తిగా ఉగ్రవాదాన్ని మనం నిర్మూలించినట్టేనా, ఇంకా ఏమైనా శేషం మిగిలి ఉందా?
కొనసాగుతుంది.
చేయాలి కొనసాగు.
ఈ ఉగ్రవాదం అనేది ప్రపంచ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉగ్రవాదం ఇది. దీన్ని తుదముట్టించాలి అనేటువంటిది ప్రపంచ దేశాల్లో గళమిప్పి మాట్లాడుతున్న ఏకైక దేశం భారతదేశం. అన్ని దేశాలు కూడా రుచి చూస్తున్నాయి. కాబట్టి భారతదేశం భారతదేశం నిరంతరం పోరాటం చేస్తుంది దీనికోసం. అది ఏ రూపంలో అయినా కావచ్చు, యుద్ధ రూపంలో కావచ్చు, అది డైలాగ్ రూపంలో కావచ్చు. డైలాగులు ఆల్రెడీ నడుపుతున్నాం, చాలా దేశాలని మేల్కొల్పుతున్నాం. ఇప్పుడు యుద్ధంతో కూడా సిద్ధంగా ఉన్నాం.
సింధు జలాలని స్తంభింపజేయడం.
నూట నూట నలభై కోట్లు భారతీయులు కోరుకుంటున్నారు.
యుద్ధాన్ని నూట నలభై కోట్ల మంది కోరుకుంటున్నారు. ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది.
సార్, ఆర్డిటి రద్దు పైన కూడా ఏదైనా మాట్లాడు.
ఓకేనా?
ఏమండి
R D T sir, R D T
R G
ఏమది?
central rural development.
మొన్న
ఇది ఇప్పుడు వద్దులేనా, ఈ టాపిక్లో వద్దులే.
ఇది వేరే సబ్జెక్ట్, ఈ సబ్
వద్దులే, ఇది ఓన్లీ ఓన్లీ యుద్ధం గురించి.
వేరే సార్. ఈ ఈ టైంలో
thank you.
ధన్యవాదాలు అందరికీ, నమస్కారం.
ఆపరేషన్ సింధు ఆపరేషన్ సింధూర్
విజయవంతం కావాలి, విజయవంతం కావాలి.
మీడియా మిత్రులు కూడా మాతో గొంతు కలపాలి. ఆపరేషన్ సింధూర్.
మా వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే, మనోళ్ళు.
పురుషోత్తం చెప్పినాడు, ఒకసారి స్లోగన్స్ ఇచ్చేయండి. జై భారత్.
భారత్ మాతా కీ,
మాతాకి
జై
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై.
జై జై
జై జవాన్,
జై.
కిసాన్, జై కిసాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్.